పిమ్మట ఎవరైతే సంతానం లేనటువంటి వారికి గరుడ ముద్దల ప్రసాదం ఇవ్వబడును ఉదయం పదకొండు గంటలకు. కావున భక్తులందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని గమనించుకొని ఈ కార్యక్రమాలలో హలో, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నారసింహ. భూయో నమామ్యహం. సమస్త తంగళ్ళపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, స్థానిక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఈ రోజు నుండి ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల విశ్వక్సేన పూజ పుణ్యాహవాచనంతో ఈ రోజు ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, దీక్షా స్వీకరణం, యాగశాలలో అగ్ని ప్రతిష్టాపన, మంటపాల. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ. బాబు మైకులు నీ పేరే?
ఆలయ ప్రవేశం చేస్తున్నారు. వారికి మా దేవస్థానం తరఫున స్వాగతం, సుస్వాగతం. స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఆ యొక్క గరుడ ప్రసాదంను సమయం పదకొండు గంటలకు ఇవ్వడం జరుగుతుంది స్వామి. అందరూ అది కావాలనుకునే వారు పదకొండు గంటల వరకు.
ఉన్నటువంటి మా దేవస్థానం కమిటీ సభ్యులకు స్వాగతం సుస్వాగతం. దేవస్థానం తరఫున స్వాగతం కోరుతా ఉన్నాం. జై కార్యక్రమాల్లో భాగంగా చేసి.
ఔదార్య ఐశ్వర్య
సౌందర్య మహోదధే జగత్కుటుంబనః జగద్రక్షణార్థం అవతీర్ణస్య
శ్రీ భూనీలా శ్రీ లక్ష్మీ నరసింహ
సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామినః
ప్రథమ ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవ కర్మణి తత్తన్మధ్యే
తత్తక్రియాకలాపాః నిర్విఘ్నాః నిర్వచ్ఛిన్నాః చ ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవం కర్తుం యోగ్యతా సిద్ధిరస్మితి అనుగృహ్ణంతు భవంతః.
యోగ్యతా సిద్ధిరస్తు.
తైరనుగ్రహీతః.
వాసనే ఉపవిశ్య ఓ
ఓం మమాగ్నే వత్సో విహవేశ్వస్తమయం జయంధాన తనవం వశేమ.
పరితస్సహస్రత్రయాధ్యక్షేణ పృతనాయేమ
మమ దేవా విహవే సందవరభ ఇంద్రావందో వరదా విష్ణురగ్నిః
అంతరిక్షమురుగోపమ
మే అస్తు.
విశ్వే దేవాసో అధివోచతామే.
దేవీ షడ్వైరరుణ అకృణోత విశ్వో దేవాస ఇహ వీరయధ్వ.